రోడ్డు మీదకి వస్తుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా అదే జరిగింది. ఆమె కరెక్ట్ వాటా వచ్చి ఉండుంటే ఈరోజు ఆమె బయటికి రాకపోతుండే. అంటే ఖచ్చితంగా తప్పు జరిగింది కాళేశ్వరంలో అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న నాయకులకు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేని అడుగుతున్నాను, ఆ రోజు ఒక టీఎంసీ కాళేశ్వరం పెంచినప్పుడు నువ్వు ఎక్కడికి పోయినావు? ఆ రోజు ధర్నా ఎందుకు చేయలేదు? ఉదండపూర్ రిజర్వాయర్ వాసులందరూ రోడ్డు మీదకి వచ్చినారు, ఆ రోజు ధర్నా ఎందుకు చేయలేదు? వాళ్ళు సీఎంని కలవాలని చెప్పి పోతుంటే వారిని అరెస్టు చేయించినావు, ఆ రోజు ధర్నా ఎందుకు చేయలేదు? వాళ్ళు రేట్లు పెంచమని చెప్తే ధర్నా చేయలేదు. మళ్ళీ ఈ రోజు వచ్చి సిబిఐ ఎంక్వైరీ పెట్టిందని చెప్పి ధర్నా చేస్తున్నంటే ఎంత సిగ్గుచేటని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సిబిఐ ఎంక్వైరీ మన భారతదేశంలోనే పెద్ద ఇన్వెస్టిగేషన్ సంస్థ సిబిఐ, సెంట్రల్ బ్యూరో. అలాంటి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్పేంటి? మీరు రోడ్డు మీద వచ్చి కూర్చున్నారు. మీరు రోడ్డు మీద వచ్చి కూర్చునే దానికన్నా ఆ 8 మంది బీజేపీ ఎంపీలని ఎవరైతే మీరు బూత్ల ముందు నిలబడి ఎంపీగా గెలిపించినారో వాళ్ళ ఇంట్లోకి పోయి ఆ 8 మంది ఎంపీలను పట్టుకొని మోడీ దగ్గరకు పోయి క్లియర్ చిట్ కోసం పైరవీలు చేసుకొని తప్ప ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి కూర్చోవద్దని చెప్పి మీకు తెలియజేస్తుంది. ధర్నా చేసి ఉండుంటే ఆ ఒక్క టీఎంసీ పెంచకుండా అదే అమౌంట్ ఇక్కడ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కేవలం 32,000 కోట్ల రూపాయలు ఆ రోజు ఇచ్చి ఉండుంటే ఈ రోజు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ అయ్యేది. దానికోసము ధర్నాలు చేయలేదు. కానీ ఈరోజు కాళేశ్వరం కూలేశ్వరం అయింది, ఆ పంచాయతీ ఇంటికి కవిత పంచాయతీగా మారింది. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేయొద్దని చెప్పి ఎంఆర్ఓ ఆఫీసుల ముందు కూర్చుంటుందంటే నిజంగా ప్రజలు మీ గురించి ఈరోజు బాగా ఆలోచిస్తున్నారు. అంటే కమిషన్ల కోసం మీరు ధర్నాలు చేస్తారు, వాళ్ళ ఇంటి పంచాయతీ.